Hi guys, welcome back to my channel. ఈ రోజు నా వీడియో ఏంటంటే, ఇప్పుడు మూవీ రిలీజ్ అయింది కదా అల్లు అర్జున్ పుష్ప2, దానికోసమని ఈ రోజు టికెట్లు బుక్ చేసాము, వెళ్తాము. మా షో వచ్చి 1:10 కల్లా. ఇంక ఇప్పుడు రెడీ అవుతున్నాం. ఫుడ్ అన్ని వ్యాగన్ తినేసాము, ఇప్పుడైతే రెడీ అవుతున్నాం. మా బాప అయితే ఈ రోజు మూవీకి వెళ్తామని నిన్న నైట్ నుంచి ప్రిపేర్ అయిపోతుంది మా తాతలాగా. తెల్లవారు లెగిసింది, ఈ రోజు వంట చేసింది, దుంపల కూర ఇంకా టమాటో చాట్ చేసింది, చీర అన్ని రెడీ చేసుకుంది. ఇప్పుడు నార్మల్గా అయితే టైము 11:30 ఇలాగ అవుతుంది, మాది 1:10కి, కానీ ఇప్పటి నుంచే రెడీ అయిపోతుంది. తాతలాగా ఏంటి పాప నీకు గాబరా, కళ్ళు మూసుకుంది బాబు. ఇదిగోండి బ్యాగ్ అన్ని రెడీ చేసింది. అప్పుడు మా తాతయ్య అయితే ఇలాగే వైజాగ్ గట్ట వెళ్తే చెప్పులు అన్ని తీసుకొని అన్ని డ్రెస్ అన్ని వేసుకొని రెడీగా ఉండేవాడు. మా తాత బుద్ధులే సేమ్ మా బాపకు కూడా వచ్చాయి. జాన్ ఇటు చూడు. ఈలోగా మా బాబుకు పోలియో డ్రాప్స్ కూడా వేయడానికి తీసుకెళ్ళాడు. పోలియో డ్రాప్స్ అయ్యాయి. చూపించినా నీ ఫింగర్ అది నెయిల్ పాలిష్ పెట్టారా నీకు? డ్రాప్స్ డ్రాప్స్ తాగేవా అవి? అక్కడ పోలీస్ మామ ఉన్నారా? ఉన్నారా? నీకు లాలీపాప్ ఎవరు కొన్నారు? డాడీ కొన్నారా? లాలీపాప్ తినొచ్చా అసలు నువ్వు? బ్యాడ్ బాయా నువ్వు? నువ్వు రెడీ అవ్వా? అమ్మకిస్తావా కొంచెం? Thank you చిన్న బాబు. ఏది నెయిల్ పాలిష్ చూపించు.
బాబు
ఇదిగో అమ్మ నెయిల్ పాలిష్. మా బాబు గడికి బట్టలు బుక్ చేసాము. ఇదిగోండి ఆర్మీ డ్రెస్ లాంటిది. ఇక్కడ చిన్న బాబు ఉన్నాడు కదా, వాడికి ఇలా అద్దాల్లా ఉండేవి, అవి ఊడిపోయి అవి వచ్చి మా బాబు పెట్టుకున్నాడు చూడు. ఎలా ఉన్నా తెలుసా? మా బాప ఎప్పుడో రెడీ అయిపోయింది. మా బాబు గడికి బో పెడుతుంది. వాడికి బో పెట్టడం అయిపోతే వాడికి డ్రెస్ వేసేస్తాము. అదిగోండి రెడీగా ఉంచామని. నేను కూడా రెడీ అయిపోయాను. ఇదిగోండి ట్యాగ్స్ తీస్తున్నాను, బాబుకి డ్రెస్ వేస్తానని. మేము స్టార్ట్ అయ్యాము ఇప్పుడే. చిన్న ఎక్కడికి వెళ్తున్నాం?
పట్టుకోండి.
జాన్, జాన్ ఎక్కడికి వెళ్తున్నాం? బుక్ చేసుకున్నాము, దానికోసం వెయిట్ చేస్తున్నాము ఇప్పుడు. 10 అవి చిన్న 11? ఓకే. నైల్ ఓకే జాన్ హ్యాపీయా? ఇక్కడ చూడండి ఎన్ని కబూతర్లు ఉన్నాయి. మా బాబు గడి కాచి అంటే ఫుల్ హ్యాపీ చూడండి. ఎక్కడ లేని మాటలన్నీ ఇప్పుడు ఆడేస్తాడు ఆడు. చిన్న హాయ్ చెప్తావు నాన్న? హాయ్ చెప్పేస్తావా మరి? ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. ఓకే ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. ఫైనల్గా మాల్కి అయితే వచ్చాము ఇప్పుడే. ఇదిగోండి అక్కడ గణేష్ బాగుంది కదా. వీళ్ళు చూడండి ఇక్కడ రన్నింగ్ చేసేస్తున్నారు. ఇది అసలు చాలా ఓల్డ్ మాల్. ఇంకా మూవీకి టైం ఉంది, సో లోపలికి వచ్చాము. ఈ ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉంది, రైల్వే స్టేషన్ లో ఉన్న ఫ్యాన్ లాగా. ఇదిగోండి మాల్స్ లో ఏ సీజన్ అయితే ఆ సీజన్ ఇవన్నీ పెట్టేస్తారు. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ నడుస్తుంది కదా, డిసెంబర్, సో ఇవన్నీ పెట్టున్నారు. ఇది డిమార్ట్ లాగే కానీ అదే మెట్రో హోమ్ ఏదో సమ్. ఇక్కడ అన్ని ఐటమ్స్ సేల్ చేస్తున్నారు. ఫ్యాన్స్, ఇదిగోండి ఫ్రిడ్జ్లు, ఏసీలు అన్ని కూడాను. ఏ టాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, రైస్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఏకంగా బ్యాగ్స్ బ్యాగ్స్ అమ్ముతున్నారు టోటల్ గా. చూడండి ఇవన్నీ. ఇది పెద్ద గోడంలా ఉంది. ఇది ట్రాలీలో పెట్టేసాను చూడండి. అసలు నార్మల్ దీన్ని పట్టుకోకూడదంట, మొన్న ఒక వీడియోలో చూసాను. క్లీన్ చేసి పెట్టారు. చూడండి ఇక్కడ ఫిష్ మార్కెట్ కూడా ఉంది. ఇదిగోండి ప్రాన్స్ ఇవన్నీ. ఏ బయట కంటే కాస్ట్ తక్కువేమో ప్రాన్స్. ప్రాన్స్ ఇక్కడ కాస్ట్ తక్కువమా? ప్రాన్స్ బయట 620, ఇక్కడ 550. మేము ఓన్లీ చాక్లెట్స్ తీసుకున్నాం, సో దానికి బిల్ వేయించుకొని వచ్చేస్తాం. స్లో జాన్, స్లో చిన్నో. మాల్ దగ్గరికి వచ్చేసాము. నాది స్టార్ట్ అయింది, వెళ్తున్నా. మా బాబు గారు మ్యూజిక్ డాన్స్ వేసేస్తున్నాడు తెగ. చిన్న మూవీ అంతా ఇక్కడికి వచ్చామన్నా అటు చూసి చెప్తావా మరి? జాన్, జాన్ ఇటు చూసి చెప్పు. బేబీ
ఫస్ట్ నుండి అనుకుంటుంది ఎందుకంటే మూడు వస్తుంది.
ఏంటి మూడు పాటలనా?
మూడు.
ఉండు.
మూవీ.
మూవీకి వెళ్ళామా?
మూవీ red.
అది my Red green.
Red గినా.
దా ఇట్రా.
రెడ్.
ఉండమ్మా, ఉండు.
గీను రెడ్ ఉంటా.
ఏమి మూవీ అంతా అయిపోయింది, ఇప్పుడు వెళ్తున్నాం ఏదైనా తినేసి అలా వెళ్ళడానికి. మెక్డీకి వచ్చాము ఐస్ క్రీమ్ తీసుకోవడానికి. ఐస్ క్రీమ్ తీసుకొని అలా ఇంటికి వెళ్ళిపోతాం. బాగుందా నాన్న? అమ్మో చూడు, ఇదిగో ఇది తిను, చాక్లెట్ తిను. నవ్వుతావు, మాట్లాడు. మేము ఇంటికి వచ్చి కాసేపు అయ్యింది, బయట ఏం తినలేదు, ఐస్ క్రీమ్ అలా తినేసి వచ్చేసాము. ఇదిగోండి ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ తీసుకొచ్చాము. అవి ఇప్పుడు కుక్ చేస్తాను. ఈ ఫిష్ వచ్చి ఫ్రై చేస్తాను, ఈ ప్రాన్స్ వచ్చి గ్రేవీలా చేస్తాను. ఇంకా అన్నీ వేస్తాను. ఇంక టమాటోస్, ఆనియన్స్ కట్ చేసి ఇవి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఫస్ట్ ప్రాన్స్ ఇలా వండుతాను, తర్వాత ఫిష్ ఫ్రై చేస్తాను లాస్ట్కి. ఒక సైడ్ అన్నం కూడా పెట్టేసాను. ఇదిగోండి రొయ్యలు ఒక సైడ్ వండుతున్నాను, ఒక సైడ్ ప్రాన్స్కి పెట్టేశాను. ఇది గ్రేవీ అయితే ఈ ప్రాన్స్ అన్ని వేస్తాను. ఇలాగ చేపలు మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను నేను. బాపా బాక్స్ ఇవ్వా ఒకటి, రేపటికి ఉంచుతాను రెండు. ఇది వీడియో నిన్న మొత్తం ఇంక తీద్దాం అనుకున్నాను. సో అలా మూవీ నుంచి రావడం అలా చేయడం కొంచెం బిజీ బిజీ వంట ఇవి అవి అవడంతో నిన్న ఎండ్ చేయలేకపోయాను. అందుకే ఎండింగ్ ఈ రోజు చేస్తున్నాను. ఇదండి వీడియో. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. బాయ్.